Good morning friends, welcome to Y T Brahma Academy channel. ఈ శివరాత్రి మీరందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నా. అలాగే ఈ శివరాత్రి రోజున మీరు ఏ టెంపుల్కి వెళ్ళారో కింద కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Vijender Gupta. Bharatiya Janata Party M L A Vijender Gupta Delhi assembly స్పీకర్గా ఇటీవల నియమితులయ్యారు. విజేందర్ గుప్తా ఢిల్లీలోని రోహిణి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచాడు. ప్రొటెం స్పీకర్గా బీజేపీ ఎమ్మెల్యే, అత్యంత సీనియర్ నేత అయిన అరవిందర్ సింగ్ లవ్లీ ఎన్నికయ్యారు. గిరిజన సాంప్రదాయ నృత్యమైన జమోయిర్ బినందినిని ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? ఆన్సర్ అస్సాం. గిరిజన సాంప్రదాయ నృత్యమైన జమోయిర్ బినందినిని ఇటీవల అస్సాం రాష్ట్రంలోని గౌహతి నగరంలో నిర్వహించారు. దాదాపు తొమ్మిది వేల మంది కళాకారులు పాల్గొన్న ఈ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. గిన్నిస్ రికార్డు లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ఆ రాష్ట్ర అధికారులు నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ త్రిపుర. రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మొదటి స్థానంలో త్రిపుర రాష్ట్రం ఉన్నట్లు Reserve Bank of India bulletin తెలిపింది. తర్వాతి స్థానాల్లో ఢిల్లీ మరియు గోవా రాష్ట్రాలు ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ పదహారవ స్థానంలో ఉంది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ ప్రోగ్రాంలో స్థూలకాయం నివారించే పోరాటంపై సందేశం ఇవ్వటానికి ఎంతమంది ప్రచారకర్తలను ఎన్నుకున్నారు? ఆన్సర్ పది. ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ ప్రోగ్రాంలో స్థూలకాయాన్ని నివారించే పోరాటంపై సందేశం ఇవ్వటానికి పది మంది ప్రచారకర్తలను ఎన్నుకున్నారు. వారు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా, వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా, మోహన్ లాల్ నిరాహవా, మను బాకర్, మీరాబాయి చాను, నందన్ నిలేకని, మాధవన్, శ్రేయా ఘోషల్ మరియు సుధామూర్తి. దేశంలోనే మొట్టమొదటిసారిగా హైపర్లూప్ టెక్నాలజీ ట్రాక్ని ఈ క్రింది సంస్థ తయారు చేసింది. ఆన్సర్ ఐఐటి మద్రాస్. దేశంలోనే మొట్టమొదటిసారిగా హైపర్లూప్ టెక్నాలజీ ట్రాక్ని ఐఐటి మద్రాస్ సంస్థ తయారు చేసింది. ఈ టెక్నాలజీని ఐఐటి మద్రాస్ సంస్థ ఇండియన్ రైల్వేస్, ఎల్ఎన్టీ మరియు హిందాల్కో వంటి ప్రముఖ కంపెనీల సహాయంతో తయారు చేసింది. ఇందులో రైలు గంటకు ఆరు వందల కిలోమీటర్ల నుంచి పన్నెండు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు.
దేశంలో విద్యావంతులైన తల్లుల సంఖ్యలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ కేరళ. కేరళ రాష్ట్రం దేశంలో విద్యావంతులైన తల్లుల సంఖ్య అధికంగా ఉన్న రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉంది. దీనిని ASER annual status of education report survey తెలిపింది. తర్వాతి స్థానాల్లో హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి చదివిన తల్లులు రెండు వేల పదహారులో పది పాయింట్ నాలుగు శాతం ఉండగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నారని ఈ నివేదిక తెలిపింది. అంగారక గ్రహం ఎరుపు రంగు ఏర్పడటానికి ఈ క్రింది ఖనిజం కారణమని అమెరికా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. Answer ferrihydrate. అంగారక గ్రహం ఎరుపు రంగు ఏర్పడటానికి ఫెర్రీహైడ్రేట్ ఖనిజం కారణమని అమెరికాకు చెందిన బ్రౌన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంగారక గ్రహంపై ఫెర్రీహైడ్రేట్ మరియు ఐరన్ ఆక్సైడ్ వంటి ఖనిజాలు అధిక మోతాదులో ఉన్నాయని ఈ శాస్త్రవేత్తలు తెలిపారు. ఇలాంటి ఖనిజాలు ఏర్పడాలంటే నీరు అవసరమని, అంటే కోట్లాది ఏళ్ల సంవత్సరాల క్రితమే ఈ అంగారక గ్రహంపై జీవం ఉండేదని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అమెరికాలో శాశ్వత నివాస హోదా పొందడానికి ఎన్ని లక్షల డాలర్లు ఖర్చు చేసి గోల్డ్ కార్డ్ వీసా పొందాలని డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రకటించారు? ఆన్సర్ యాభై లక్షల డాలర్లు. అమెరికాలో శాశ్వత నివాస హోదా పొందడానికి యాభై లక్షల డాలర్లు ఖర్చు చేసి గోల్డ్ కార్డ్ వీసా పొందాలని డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రకటించారు. ఇండియన్ కరెన్సీలో ఇది దాదాపు నలభై మూడు పాయింట్ ఐదు ఆరు కోట్లు. గతంలో దీని స్థానంలో ఈబీ ఫైవ్ వీసా ఉండేది. ఈ ఈబీ ఫైవ్ వీసా పొందాలంటే పది లక్షల డాలర్ల పెట్టుబడులు పెట్టాలి. ఇప్పుడు ఈబీ ఫైవ్ వీసాను రద్దు చేసి వీటి స్థానంలో గోల్డ్ కార్డ్ వీసాను అందించబోతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద సామూహిక వేడుక కుంభమేళ ఏ మూడు నదుల కలయిక? ఆన్సర్ గంగా, యమున, సరస్వతి. ఇటీవల ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళ గంగా, యమున, సరస్వతి మూడు నదుల కలయిక. ఈ కుంభమేళ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద సామూహిక వేడుకగా ఈ కుంభమేళ రికార్డు సాధించింది. దాదాపు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ కుంభమేళ జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున పుష్య పూర్ణిమ రోజు ఈ కుంభమేళ ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి పండుగ రోజున ముగిసింది. ఈ కుంభమేళకు సంబంధించిన ప్రశ్నలు రాబోయే పరీక్షల్లో తప్పకుండా అడగచ్చు. సో దీనికి సంబంధించిన ముఖ్యమైన అంశాలను తప్పకుండా గుర్తుంచుకోండి. ఇటీవల ప్రధాని మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పులుల సంరక్షణ చేస్తున్న ఈ క్రింది ఆదిమ తెగను గురించి కొనియాడారు. ఆన్సర్ సొలిగా.
ఇటీవల ప్రధాని మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పులుల సంరక్షణ చేస్తున్న కర్ణాటక రాష్ట్రంలో బిలిగిరి రంగస్వామి టెంపుల్ టైగర్ రిజర్వ్లో ఉన్న సొలిగ తెగ గురించి కొనియాడారు. సొలిగ అంటే చిల్డ్రన్ ఆఫ్ బాంబు అని అర్థం. దేశంలో టైగర్ రిజర్వ్ ప్రాంతంలో నివసించడానికి తొలి హక్కు ఈ సొలిగ తెగ పొందింది. గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ఇటీవల ఏ రాష్ట్రంలో జరిగింది? Answer Madhya Pradesh. Global investor summit రెండు వేల ఇరవై ఐదు ఇటీవల మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ నగరంలో జరిగింది. ఈ కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు జరిగింది. వాతావరణ పీడనాన్ని ఈ క్రింది పరికరంతో కొలుస్తారు. Answer barometer. సముద్రపు లోతును కొలవడానికి ఈ క్రింది పరికరాన్ని ఉపయోగిస్తారు. Answer పాతోమీటర్. రెడ్ ప్లానెట్గా ఈ క్రింది గ్రహాన్ని పిలుస్తారు. ఆన్సర్ అంగారకుడు. ఎత్తు ప్రదేశాలలో నీటి మరుగు ఉష్ణోగ్రత ఈ క్రింది విధంగా ఉంటుంది. ఆన్సర్ తగ్గుతుంది. బారోమీటర్ రీడింగ్ అకస్మాత్తుగా పడిపోవడం దీనిని సూచిస్తుంది. ఆన్సర్ తుఫాను హెచ్చరిక. పొగమంచు దీనికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఆన్సర్ వాయువులోని ద్రవం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ మరియు జనరల్ స్టడీస్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.